హాయ్ అండి, ఇక్కడున్న డ్రెస్ మెటీరియల్స్ అన్ని చూసారా? కంచి కాటన్ డ్రెస్ మెటీరియల్స్, అది కూడా 5 మీటర్స్ లో ఇంకో కొత్త బోర్డర్ రీస్టాక్ అయిందండి, అది చూపిస్తున్నాను. ఈ బోర్డర్ వచ్చేసరికి మంచి పీకాక్ బోర్డర్ అంటాం కదా, ఇవి కూడా మీకు టాప్ మీకు 5 మీటర్స్ ఉంటుంది, దుపట్టా వచ్చేసరికి 2.5 మీటర్స్ ఉంటుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కి పింక్ కలర్ లో వచ్చింది, చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇదైతే మొత్తం కూడాను మొత్తం 5 మీటర్స్ ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇదంతా 5 మీటర్స్. సో కావాలి అంటే మీరు దీన్ని లంగా ఓనిలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, అనార్కలి కుట్టించుకోవచ్చు, అంబ్రిల్లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది దీనికి వచ్చిన దుప్పట్టా. ఇది ఓవరాల్ సెట్ అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది ఓవరాల్ సెట్ అయితే. ఇంకో కలర్ కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి, మంచి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లో అంటాం కదా, అలా ఉందండి. దానికి పింక్ కలర్ వచ్చింది బోర్డర్. ఇదైతే లంగా ఓనిలా కుట్టించుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా టర్న్ అవుట్ అవుతుందో. ఇది ఓనిలా వేసుకోవచ్చు మీరు. కావాలి అంటే దీంట్లోనే మీరు లంగాని 3 మీటర్స్ లో, బ్లౌజ్ ని మీరు 1 మీటర్ లో, దుపట్టాని ఓనిలా వేసుకున్నా కూడా సరిపోతుంది. చూడండి ఎంత అందంగా ఉందో ఇదైతే. ఇది ఇంకో కలర్, పెసర గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే కలర్స్ అన్ని నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ పెళ్లిళ్ళ సీజన్ కి చాలా గ్రాండ్ లుక్ ఇస్తాయండి. పెసర గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్, పట్టు చీర కాంబినేషన్ లాగా ఉంది ఇది. చూడండి, ఇది దుపట్టా. ఓవరాల్ సెట్ లుక్ అయితే ఇదండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, ఇవన్నీ కూడా కలర్స్ ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో చూడండి. మంచి యాష్ కలర్ కి పర్పుల్ కలర్ కలనేతలో వచ్చింది. ఇది చూడండి మంచి బ్లూ కలర్, ఇది bottle green and purple colour, ఇది గ్రే అండ్ పింక్, ఇదిగోండి ఇది ఇంకో బ్లూ, ఇది పీకాక్ గ్రీన్ లాగా వచ్చింది. వీటి ప్రైస్ వచ్చేసరికి 1850 రూపీస్ పడతాయండి. మెజర్మెంట్స్ నేను మళ్ళీ చెప్తున్నాను, టాప్ మీకు 5 మీటర్స్ ఉంటుంది, దుపట్టా మీకు 2.5 మీటర్స్ ఉంటుంది. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న 2 వాట్సాప్ నంబర్స్ కి మీరు ఒక మెసేజ్ చేస్తే మా టీం మీకు క్లియర్ గా పిక్చర్స్ సెండ్ చేస్తారు, వాటిలోంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much.